హలో అండి. మనం పూరీలోకి రకరకాల కూరలు చేసుకుంటూ ఉంటాము. అందులో ముఖ్యమైనది ఆలు. ఎలాగా పూరి మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి అసలు నూనె వా ఆయిల్ వాడని కర్రీ చేసుకోవచ్చు మనము. ఇది చాలా ఈజీ అండి, అందరికీ తెలిసిందే. అయితే నేను పూరి ఓన్లీ గోధుమ పిండి ఒకటే కాకుండా రకరకాల ఫ్లోర్స్ కలుపుతానండి, పిండ్లు. అంటే రాగి పిండి, లేదు ఓట్స్ పిండి, అంటే ఓట్స్ పౌడర్ చేసుకుని ఓట్స్ పిండి, శనగపిండి, గుండెకు బలం అంటారు శనగపిండి, ఇంకా మనం మిల్లెట్స్ కూడా రకరకాలవి ఇంట్లో కావాలంటే పౌడర్ చేసుకుని వాటిని కలుపుకోవచ్చండి. అయితే పూరి ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఉండడానికి మనం ఏం చేయాలంటే గట్టిగా కలుపుకోవాలన్నమాట. అది తర్వాత మనము ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తుంది. సో మనం అలాగా కలుపుకొని కాసేపు క్లాత్ కప్పేసి ఉంచితే అది చాలా బాగా టేస్టీగా వస్తుందండి. అందులో నేను కొంచెం సొంటి పొడి అవి కూడా వేశాను. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. అయితే చిల్లీ ఫ్లేక్స్ కానీ లేకపోతే పెరి పెరి పౌడర్ కానీ వేసుకోవచ్చండి, అది మీ చాయిస్.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.